Good morning
sir. Good morning. అరే పిల్లలు, అందరు వచ్చిల్లా?
సార్, వచ్చినాం సార్, వచ్చినాం సార్.
అటెండెన్స్ తీసుకుంటున్నా. చిన్న రామలింగడు.
Yes sir.
భీముడు.
Present sir.
రాముడు.
Yes sir.
Sit down. సరే పిల్లలు, మనం ఈరోజు రామాయణం గురించి క్లాస్ చెప్పబోతున్నాం. ఆ?
సార్, సరే సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
భీముడు, నాన్న, నువ్వు లేవు.
చెప్పండి సార్.
అరే భీముడు, రావణుని చంపింది ఎవరు?
రాముడు సార్, రాముడు. సార్, అవ్వతోడు సార్, నేను కాదు సార్. ఈడు ఉట్టిగా ఉట్టిగా నా పేరు చెప్తుండు.
అరే రాముడు, ఆడు చెప్పింది కరెక్టే కదరా?
అగో సార్, మీరు కూడా అట్లా అంటున్నారు. వీడికి నేను అసలు చంపలే, నా పేరు చెప్తుండు ఉట్టి ఉట్టిగా. చల్ల పడేది ఏమవుతుంది?
ఇంకేమైంది అట్లా అవుతుంది? రావణుని చంపింది రాముడేరా?
సార్, మీరు కూడా అట్లా అంటున్నారు. నేను చంపలేదు సార్, నిజం. మా అయ్య కూడా అద్దాగు. నిజం సార్, రాముడు.
అరే భీముడు, ఏమైంది రాడు? నువ్వు కరెక్ట్ క్వశ్చన్ చెప్పినావు కదా, ఆడాలిపోతుంది. రాముడు, నువ్వు ఇట్రా, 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 ఇట్రారా.
రాను సార్.
ఇటు రారా. కాదురా, రావణుని చంపింది రాముడు. అదేరా క్వశ్చన్, అదేరా.
నేనే చంపలే.
అరే కరెక్టే.